Hi everyone, welcome to ENLIGHT EDUCATION. నేను మీ సుధాకర్ సార్. ఈరోజు మనం 53rd chief justice, 53వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ గారిని నియమించడం జరిగింది. సో ఈ కంటెక్స్ట్లో మనం యూపీఎస్సికి కానీ లేదా tgpsc, ఏపీపీఎస్సికి సంబంధించి ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క ఎన్నిక, ఎన్నికలో వివాదాలు, కొలీజియం సిస్టమ్ వీటి గురించి డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడున్న 52nd BR Gavai గారు, భూషణ రామకృష్ణ గవాయ్ గారు 23rd November 2025 వరకు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా కొనసాగనున్నారు. సో ఈయన తర్వాత 24th November 2025 నుండి 9th February 2027 వరకు, అంటే అప్రాక్సిమేట్లీ 16 months justice Suryakant గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా సర్వ్ చేయనున్నారు. సో ఈయన వచ్చేసి హర్యానా రాష్ట్రానికి చెందిన వ్యక్తి. He belongs to the state of Haryana. Haryana రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఈయన 23rd Himachal ప్రదేశ్కి 23rd Chief Justice of Himachal Pradesh. Himachal Pradesh రాష్ట్రానికి 23వ న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తిగా పనిచేయడం జరిగింది. సో ఈ కంటెస్ట్లో మనం రెగ్యులర్గా కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్స్కి సంబంధించి కొన్ని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు Chief Justice of India, first Chief Justice of India అంటే భారతదేశానికి మొదటి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వారు హెచ్జే కానియా. హెచ్జే కానియా, హెచ్జే కానియా మొదటి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేయడం జరిగింది. 50th అంటే 50వ ప్రధాన న్యాయమూర్తిగా డివై చంద్రచూడ్, డివై చంద్రచూడ్ గారు, చంద్రచూడ్ గారు పనిచేయడం జరిగింది. ఈయన తర్వాత సంజీవ్ ఖన్నా 51వ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేయడం జరిగింది. సంజీవ్ ఖన్నా.
అసలు భారతదేశంలో సుప్రీంకోర్టు ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది అంటే రెగ్యులేటింగ్ యాక్ట్ 1773 ప్రకారం 1774లో భారతదేశంలో సుప్రీంకోర్టుని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో 1774లో ఏర్పాటు చేసిన సుప్రీంకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వారు ఎలిజా ఇంపే. 1773లో పనిచేసింది ఎవరు? Elijah Impey. 1774 Chief justice of ఇండియాగా పనిచేయడం జరిగింది. తెలుగులో రాసే ప్రయత్నం చేద్దాం. ఎలిజా ఇంపే గారు 1773-74లో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేయడం జరిగింది. సో అసలు సుప్రీంకోర్టు అంటే constitution or establishment of supreme court. Bharat రాజ్యాంగంలోని ఆర్టికల్ 124 సుప్రీంకోర్టు యొక్క నిర్మాణం, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క ఎంపిక, అర్హతలు, తొలగింపు మొదలైన విషయాల గురించి తెలియజేస్తుంది. ఇందులో ఆర్టికల్ 124లో 1 to 7 clauses ఉన్నాయి. అంటే భారత సుప్రీంకోర్టు నిర్మాణం గురించి, ప్రధాన న్యాయమూర్తి కానీ లేదా ఇతర న్యాయమూర్తుల యొక్క ఎంపిక విధానం గురించి కానీ, లేదా వారి యొక్క అర్హతల గురించి కానీ, లేదా అలాగే వారి యొక్క ప్రమాణ స్వీకారం గురించి కానీ, అదేవిధంగా ఇంపీచ్మెంట్ మోషన్ అంటే వారిని తొలగించే విధానం గురించి కానీ, ఇతర అంశాల గురించి ఆర్టికల్ 124 భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 124 అనేది తెలియజేస్తుంది. ఆర్టికల్ 124లో క్లాస్ 1 to 7 ఉన్నాయి. ఈ 1 to 7లో కూడా క్లాస్ 2 అన్నది ఎక్స్క్లూజివ్గా judges of the supreme court యొక్క ఎన్నిక గురించి తెలియజేస్తుంది. దీనికంటే ముందు మనం ఒక సుప్రీంకోర్టు యొక్క చారిత్రక నేపథ్యాన్ని చూసుకున్నట్లయితే భారతదేశంలో ఇప్పుడే మనం చర్చించుకున్న విధంగా 1774లో, ఎప్పుడు 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారం 1773 రెగ్యులేటింగ్ యాక్ట్, రెగ్యులేటింగ్ చట్టం 1773 ప్రకారం 1774లో సుప్రీంకోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. 1774లో సుప్రీంకోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఎక్కడ ఏర్పాటు చేశారనంటే కలకత్తాలోని ఫోర్ట్ విలియంలో. ఎక్కడ? Fort William.
Fort William, Kolkata. ఎక్కడంటే కల్కత్తా. కోల్కతాలోని ఫోర్ట్ విలియంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని తర్వాత అంటే ఇక్కడ 1 + 3 అంటే టోటల్గా 4 జడ్జెస్, ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మరియు ముగ్గురు ఇతర న్యాయమూర్తులతోని సుప్రీంకోర్టును ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 ప్రకారం 1937లో ఫెడరల్ కోర్టును ఢిల్లీలో ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత ఎవల్యూషన్ చూసుకున్నట్లయితే Government of India Act 1935 ప్రకారం 1937లో ఢిల్లీలో, ఎక్కడ ఢిల్లీలో ఏ court? Federal court. Federal court, federal court అంటే సుప్రీంకోర్టు కంటే ముందు, అంటే ప్రీడిసెసర్ ఫెడరల్ కోర్టును ఏర్పాటు చేయడం జరిగింది 1937లో. సో ఇక్కడ ఏర్పాటు చేసిన 1774లో ఏర్పాటు చేసిన సుప్రీంకోర్టులో అయినా కానీ, లేదా 1935 యాక్ట్ ప్రకారం 1937లో ఏర్పాటు చేసిన ఫెడరల్ కోర్టులో అయినా కానీ అంతిమ తీర్పులు అంటే ఫైనల్ జడ్జిమెంట్స్ని కి అప్పీల్ చేసుకునే చాయిస్, అంటే అప్పీల్ చేసుకోవాలంటే బ్రిటన్కు వెళ్ళాల్సిన అవసరం ఉండేది. ఎందుకంటే బ్రిటిష్ ప్రీవీ కౌన్సిల్ అనేది ఇంగ్లాండ్లో ఉంది. సో ఇక్కడ అంతిమ తీర్పులకి ఛాలెంజ్ చేసుకునే వెసులుబాటు బ్రిటన్లో కల్పించడం జరిగింది. సో బ్రిటన్లో British Privy Council, British Privy Council ఇది బ్రిటన్లో ఉంటుంది. ఇక్కడ ఈ ఫెడరల్ కోర్టు కానీ లేదా సుప్రీంకోర్టు 1774లో ఏర్పాటు చేసిన సుప్రీంకోర్టు ఇచ్చిన అంతిమ తీర్పులకి ఛాలెంజ్ చేసుకోవాలంటే బ్రిటన్లోకి వెళ్ళి ఇక్కడ ఛాలెంజ్ చేసుకునే వెసులుబాటు కల్పించడం జరిగింది. So the commencement of the constitution అంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత కేవలం ఫెడరల్ కోర్టును రీప్లేస్ చేయడమే కాదు, బ్రిటిష్ ప్రీవీ కౌన్సిల్ అంటే హైయెస్ట్ అప్పీలేట్ జ్యూరిడిక్షన్, అంటే అప్పీల్ చేసుకునే హైయెస్ట్ అథారిటీ ఎవరికి ఉంది అని అంటే బ్రిటన్లోని ప్రీవీ కౌన్సిల్కి ఉంది. సో దాన్ని కూడా మన భారత సుప్రీంకోర్టు అన్నది రీప్లేస్ చేయడం జరిగింది. మరి భారత సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది అని అంటే 1950 1950 January 28, January 26, 1950 అంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీ, అందరికీ తెలిసిన విషయమే. సో దాని తర్వాత ఎగ్జాక్ట్లీ 2 డేస్కి సుప్రీంకోర్టు ఇనాగరేషన్ చేయడం జరిగింది, అంటే శంకుస్థాపన చేయడం జరిగింది. ఎప్పుడు? జనవరి 28, 1950. సో ఈ సుప్రీంకోర్టు అనేది ఫెడరల్ కోర్టును రీప్లేస్ చేయడమే కాకుండా ఈ ఇంగ్లాండ్లో ఉన్న బ్రిటిష్ ప్రైవీ కౌన్సిల్ అంటే హైయెస్ట్ అప్పీలేట్ జ్యుడిక్షన్ కూడా రీప్లేస్ చేయడం జరిగింది. కాబట్టి మన సుప్రీంకోర్టు యొక్క పరిధి విస్తృతమైనదిగా గమనించవలసిన విషయం. సో 4లో 1774, 1774లో 1+3 అంటే ఒక Chief Justice of India plus 3 other judges ఇలా ఉండేది. So commencement of the constitution, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు 1+7 అంటే ఒక ప్రధాన న్యాయమూర్తి 7 ఇతర న్యాయమూర్తులతోనే ఉండేది. దీని తర్వాత 2008లో 1+30 అంటే మొత్తం 31, 1+30గా ఉండడం జరిగింది. దీని తర్వాత రీసెంట్గా 2029 1+33 అంటే ఒక ప్రధాన న్యాయమూర్తి మరియు 33 మంది ఇతర న్యాయమూర్తులు ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ప్రజెంట్గా ఉన్న ఫిగర్ నెంబర్. సో ఈ 34 మందిని ఏ విధంగా అపాయింట్మెంట్ చేయడం జరుగుతుంది, వీరి యొక్క ఎన్నిక విధానం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రధాన న్యాయమూర్తిని కానీ లేదా ఇతర న్యాయమూర్తులను కానీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అంటే భారత రాష్ట్రపతి చేత ఎన్నుకోబడతారు. వీరు appointed by the President of India. President అంటే రాష్ట్రపతి, by President of India, by President of India by warrant under his hand and seal అంటే ఆయన ధృవీకరించిన ఒక అధికారిక పత్రం చేత, ఆయన స్వయంగా సంతకం పెట్టి సీలేసిన అధికారిక పత్రం చేత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వీరిని నియమించడం జరుగుతుంది. సో వీరిని నియమించేటప్పుడు మరియు ఈ ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని కానీ లేదా ప్లస్ 33 మెంబర్స్ అని చెప్పాం కదా, 33 అదర్ జడ్జెస్, వీరిని నియమించేటప్పుడు ప్రెసిడెంటు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని నియమించేటప్పుడు సచ్ అదర్ జడ్జెస్ అంటే ఇతర సుప్రీంకోర్టు లేదా హైకోర్టు న్యాయమూర్తులను సంప్రదించాల్సిన అవసరం ఉంటుందనేది ఈ యొక్క ప్రొవిజన్లో ఉన్నది. సెకండ్ వచ్చేసి రెండో అంశం ఏంటంటే ఈ 33 మెంబర్ అదర్ జడ్జెస్ని నియమించేటప్పుడు President of India Chief Justice of ఇండియాని కన్సల్ట్ కావడం మరియు అలాగే సుప్రీంకోర్టులో హైకోర్టులో ఉన్న కొంతమంది జడ్జీలని కన్సల్టేషన్ కావాలనే ప్రొవిజన్ ఉండడం జరిగింది. సో ఇందులో మాత్రం ఈ 33 మెంబర్స్ని అపాయింట్ చేయడంలో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా యొక్క కన్సల్టేషన్ ప్రాసెస్, ఇక్కడ పదాలను సరిగ్గా చూసుకున్నట్లయితే కన్సల్టేషన్ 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 అంటే ఏంటిది? సంప్రదింపులు. ఈ సంప్రదించవలసిన ఈ ప్రొవిజన్ అన్నది చాలా కీలకంగా మారింది. సో ఇప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని కానీ లేదా ఇతర జడ్జీలను కానీ ఎన్నిక ప్రక్రియలో, మరి ఇప్పుడు సపోజ్ ఈ 33 మంది జడ్జీలను ఎన్నుకునే ప్రక్రియలో ఖచ్చితంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని సంప్రదించాలా వద్దా? మరి ఒకవేళ ఈ 33 మందిని కాకుండా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ప్రధాన న్యాయమూర్తిని ఎన్నుకునే ప్రక్రియలో భాగంగా మరి ఎవరిని సంప్రదించాలి అనే దాని మీద కొన్ని కేసెస్ అయితే రావడం జరిగింది. దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ జడ్జెస్ కేసు 1981లో ఫస్ట్ జడ్జెస్ కేసు ఏంటంటే కన్సల్టేషన్. కన్సల్టేషన్ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సిజేఐని కన్సల్టేషన్ కావాలిగా, ఆ కన్సల్టేషన్ అన్నది not concurrent, not concurrence అని చెప్పడం జరిగింది సుప్రీంకోర్టు. కన్సల్టేషన్ అంటే ఏంటిది? సంప్రదింపులు, సంప్రదించడం అనేది not binding on the president, అంటే సమ్మతం కాదు. బైండింగ్ అంటే ఖచ్చితంగా ఫాలో కావాలి, సమ్మతం కానవసరం లేదు. అంటే Chief Justice of India recommend చేసిన recommendations President of India follow కావాల్సిన అవసరం లేదు, బైండింగ్ ఉండాల్సిన అవసరం లేదని ఫస్ట్ జడ్జి కేసులో చెప్పడం జరిగింది. సో సెకండ్ జడ్జి విషయానికి వచ్చేసరికి 1993లో సెకండ్ జడ్జి కేసెస్ విషయంలో కన్సల్టేషన్ ప్రాసెస్ని కన్సల్టేషన్ మీన్స్ కంకరెన్స్ అని చెప్పడం జరిగింది. Consultation means concurrence. Concurrence అంటే సంప్రదింపు అన్నది ఖచ్చితంగా ఫాలో కావాలి. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అది ఆయన చెప్పిన రికమెండేషన్స్ అనేవి ఫాలో కావాలి. ఆయన చెప్పిన రికమెండేషన్స్ ద్వారానే ఈ 33 మెంబర్స్ని నియమించడం జరుగుతుంది. అయ్యే రికమెండేషన్స్ ఫాలో కావాలి అని చెప్పడం జరిగింది. కాకపోతే ఏంటంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఆయన ఒక్కరే సింగిల్గా చెప్పిన ఏకాభిప్రాయం కాకుండా 2 మెంబర్స్ అంటే సీనియర్ మోస్ట్ అంటే సీనియర్ జడ్జెస్, ఇద్దరు సీనియర్ జడ్జెస్ జడ్జీల అభిప్రాయం, ఆయన ఒక్కడే సింగిల్గా ఇవ్వకుండా ఒక ఇద్దరు సీనియర్ మోస్ట్ జడ్జిల యొక్క అభిప్రాయం తీసుకోవాలని చెప్పడం జరిగింది. అంటే ఇద్దరు సీనియర్ మోస్ట్ కొలీగ్స్ అన్నట్టు, సీనియర్ కొలీగ్స్ యొక్క కన్సల్టేషన్ కూడా తీసుకొని ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు రికమెండేషన్స్ పంపాలని చెప్పడం జరిగింది. సో ఆ రికమెండేషన్స్ని ఖచ్చితంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఫాలో కావాలి. ఏ విషయంలో? 33 మెంబర్స్ని ఎన్నిక చేయడం విషయంలో. సో దాని తర్వాత థర్డ్ జడ్జెస్ కేసులో ఏం చెప్పడం జరిగిందంటే 1998లో థర్డ్ జడ్జెస్ కేసులో ఈ కొలీజియం సిస్టమ్ అంటే కొలీజియం సిస్టమ్ అంటే CJI, chief justice of India plus ఇద్దరు కాకుండా ఇక్కడ 4 మెంబర్స్ అన్నట్టు, 4 senior most judges, senior judges, chief justice of India మరియు ఇంకా నలుగురు సీనియర్ మోస్ట్ జడ్జెస్ తోటి ఒక కొలీజియం వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ కొలీజియం వ్యవస్థలో ఏ ఇద్దరు వ్యతిరేకించినా కానీ, ఏ ఇద్దరు కూడా వ్యతిరేకించిన ఆ రికమెండేషన్స్ అన్నవి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపకూడదు. ప్రెసిడెంట్ కూడా వాటిని అమలు చేయాల్సిన అవసరం లేదు. అసలు chief justice of India president of ఇండియాకు ఆ రికమెండేషన్స్ పంపకూడదు అని 1998లో కొలీజియం సిస్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కొలీజియం వ్యవస్థని చెప్పారు.
కొలీజియం వ్యవస్థ అని చెప్పడం జరిగింది. ఇక ఫోర్త్ జడ్జెస్ కేసు విషయానికి వస్తే 2014లో 99 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే 99వ రాజ్యాంగ సవరణ 2014లో చేయడం జరిగింది. మరియు అలాగే ఎన్జాక్ అంటే National Judicial Appointment Commission, NJAC 2014లో ఈ జడ్జెస్ కేసు, ఫోర్త్ జడ్జెస్ కేసును 2015లో రావడం జరిగింది. దీని ప్రకారం ఏంటంటే 2014లో ఏర్పాటు చేసిన కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్ 1999 అంటే 99వ రాజ్యాంగ సవరణ కానీ ఎప్పుడు ఏర్పాటు చేసిర్రు? 2014లో ఏర్పాటు చేసిన, 2014లో ఏర్పాటు చేసిన ఈ రాజ్యాంగ సవరణ కానీ లేదా నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్ అంటే జాతీయ న్యాయ ఎన్నిక కమిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో సుప్రీంకోర్టు ఈ రెండింటి విషయంలో 2015లో 99th constitutional amendment act కానీ లేదా నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్ కానీ కొట్టివేయడం జరిగింది. అంటే రాజ్యాంగ విరుద్ధమైనదిగా భావించడం జరిగింది. ఎందుకనంటే సుప్రీంకోర్టుకి ఉన్న లక్షణాల్లో అతి ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఇండిపెండెంట్ జ్యుడిషియరీ, అంటే స్వాతంత్ర న్యాయ వ్యవస్థ, స్వాతంత్ర న్యాయ వ్యవస్థ అన్నది భారత సుప్రీంకోర్టుకున్న అతి ముఖ్యమైన లక్షణం. సో ఇది భారత సుప్రీంకోర్టు యొక్క స్వాతంత్రాన్ని అంటే ఇండిపెండెంట్ని దెబ్బతీస్తుంది కాబట్టి ఇది unconstitutional, it is null, unconstitutional, void అని చెప్పడం జరిగింది. అంటే ఈ 99వ రాజ్యాంగ సవరణ కానీ లేదా ఎన్జాక్ని కానీ భారత సుప్రీంకోర్టు తొలగించడం జరిగింది. సో దీని ప్రకారం ఏందనంటే ఇప్పుడు 2014లో చేసిన ఈ NJAC National Judicial Appointment Commission అంటే సుప్రీంకోర్టు లేదా హైకోర్టు న్యాయమూర్తులను ఏ విధంగా ఎన్నిక చేయాలన్న దానికి ఒక కమిషన్ని తీసుకురావడం జరిగింది. ఆ కమిషన్ని సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. సో దాని ద్వారా ఎర్లియర్ పాతగా ఉన్న ఈ కొలీజియం సిస్టమ్ అన్నది మళ్ళీ యాక్టివ్గా అవ్వడం జరిగింది. అంటే కొలీజియం వ్యవస్థ అన్నది పునరావృతం కావడం అనేది అవ్వడం జరిగింది అన్నట్టు. సో దీని తర్వాత మరి ఇప్పుడు 33 మెంబర్స్కి అయితేనేమో ఈ ప్రాసెస్, మరి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని ఎన్నుకునే ప్రక్రియ ఏ విధంగా ఉంది, దానిలో ఉన్న సమస్య ఏంటి అనే దాని గురించి కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Supreme Court Chief Justice of ఇండియాని ఎన్నుకోవడానికి ఒక సాంప్రదాయం ఏంటంటే సీనియర్ మోస్ట్ జడ్జి ఎవరైతే ఉన్నారో ఆయనే సుప్రీంకోర్టు జడ్జిగా ఎన్నుకోవడం జరుగుతుంది. ఎప్పటి నుంచి? రాజ్యాంగం అమల్లోకి వచ్చి 1950 నుంచి 1973 వరకు అలాగే జరిగింది. కానీ 1973లో Kesavananda Bharati case versus State of Kerala 1973లో ఏం చేయడం జరిగిందనంటే, బేసిక్ స్ట్రక్చర్ అంటే ఒక ఇంటర్వెన్షన్, సుప్రీంకోర్టు ఒక ఇంటర్వెన్షన్ తీసుకురావడం జరిగింది. ఏంటంటే భారత రాజ్యాంగాన్ని సవరించే హక్కు పార్లమెంటుకు ఎంతవరకు ఉంది అనే దాని మీద సుప్రీంకోర్టు ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ను ఇవ్వడం జరిగింది. అదే కేశవానంద భారతి కేసు. సో ఈ కేసులో అమెండ్మెంట్ అంటే రాజ్యాంగాన్ని amendment power of parliament గురించి చెప్పడం జరిగింది. అంటే పార్లమెంటుకి భారత రాజ్యాంగాన్ని లేదా ప్రాథమిక హక్కుల్ని కూడా సవరించే అధికారం ఉంది. కానీ ఆ ప్రాథమిక హక్కుల్ని సవరించేటప్పుడు కానీ భారత రాజ్యాంగంలోని ఏ ఇతర ఆర్టికల్ని సవరించినప్పటికి కూడా బేసిక్ స్ట్రక్చర్ అన్నది దెబ్బతినకూడదని చెప్పడం జరిగింది. So they invented basic structure. అంటే రాజ్యాంగం యొక్క మౌలిక భావనలు అనేవి దెబ్బతినకూడదని చెప్పడం జరిగింది ఈ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్లో. సో అప్పుడు ఏం చేయడం జరిగిందని అంటే, ఇక్కడ సీనియర్ మోస్ట్ ఈ కేసు తోటి సీనియర్ మోస్ట్ జడ్జెస్ని పక్కకు పెట్టి ఒక జూనియర్ జడ్జికి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఇవ్వడం జరిగింది. ఏఎన్ రే గారిని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా అపాయింట్ చేయడం జరిగింది. కానీ ఇందులో ఈ కేసులో పాల్గొన్న వాళ్ళు సీనియర్ మోస్ట్ జడ్జెస్ షెలాత్ కానీ, హెగ్డే కానీ, గ్రోవర్ కానీ, వీరి ముగ్గురిని కాదని ఫోర్త్ పొజిషన్లో ఉన్న ఏఎన్ రే గారికి Chief Justice of India appointment చేయడం జరిగింది. ఎప్పుడు? 1973లో. సో అంటే ఒకసారి ఈ ఈ ఈ సాంప్రదాయాన్ని ఉల్లంఘించడం జరిగింది. సో సెకండ్ టైం ఏంటంటే 1976లో Additional District Magistrate Jabalpur versus Shivkant Shukla గారి కేసు 1976లో రావడం జరిగింది.
1976లో దీనికి సంబంధించి జడ్జిమెంట్ ఏందనంటే, ఎమర్జెన్సీ అంటే అత్యవసర పరిస్థితి 1975లో శ్రీమతి ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఎమర్జెన్సీ తీసుకురావడం జరిగింది. అంటే భారతదేశానికి అత్యవసర పరిస్థితి తీసుకురావడం జరిగింది. సో ఆ పీరియడ్లో అప్పుడు కూడా right to life article 21 గురించి సుప్రీంకోర్టు జడ్జెస్ ఏం చెప్పడం జరిగిందనంటే, ఈ అంటే జీవించే హక్కుకున్న ప్రాధాన్యతని చెప్పడం జరిగింది. దీనిలో ముఖ్యంగా నలుగురు జడ్జిలు గవర్నమెంట్కు సపోర్ట్ చేస్తే ఒక జడ్జి ఎవరు? ఒక జడ్జి HR Khanna, HR Khanna. ఈయన మాత్రం గవర్నమెంట్కు వ్యతిరేకంగా జీవించే హక్కు గురించి ఉన్న ప్రాముఖ్యతని, ఈవెన్ దో ఎమర్జెన్సీ ఉన్నా కానీ జీవించే హక్కుకు ఉన్న ఆర్టికల్ 21కు ఉన్న ప్రాముఖ్యతని చెప్పడం జరిగింది ఆయన డెసిషన్. సో దాని గురించి 1977లో ఏం చేయడం జరిగిందని అంటే, ఈయనని సీనియారిటీని కాదని ఎంయు బేగ్ గారికి, ఎంయు బేగ్ ఈయనని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా నియమించడం జరిగింది. సో ఇక్కడ గమనించుకున్నట్లయితే రెండు సార్లు, అంటే కేశవానంద భారతి కేసు అప్పుడు ఒకసారి, ADM Jabalpur versus Shivkant Shukla case, ఈ రెండు కేసుల్లో ఉన్న జడ్జిమెంట్స్ ఆధారంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని సీనియర్ మోస్ట్ కాకుండా జూనియర్కి ఇవ్వడం జరిగింది. సో ఈ గవర్నమెంట్కున్న ఎక్స్ట్రా డిస్క్రిషన్ పవర్ని అంటే తొలగించడం జరిగింది. ఏ విధంగానంటే సెకండ్ జడ్జి కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందనంటే, ఎవరైతే senior most judge of the Supreme Court, అంటే ఇప్పుడు ఉన్న 33 మెంబర్స్ ఒకవేళ చీఫ్ జస్టిస్తో ఇంక్లూడ్ చేసుకుంటే 34 మెంబర్స్లో నెక్స్ట్ చీఫ్ జస్టిస్ ఎవరు ఉండాలంటే సీనియర్ మోస్ట్ జడ్జి ఎవరైతే ఉంటారో వారే ఖచ్చితంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఎన్నుకోబడాలని చెప్పడం జరిగింది సెకండ్ జడ్జి కేసులో. సెకండ్ జడ్జి కేసులో ఇంకొకటి ఏం చెప్పడం జరిగింది? Senior most judge of Supreme Court alone recommended. అంటే ఎవరైతే senior most Supreme Court judge ఉంటారో ఆయన పేరు మాత్రమే రికమెండేషన్కు పంపాలి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు అని చెప్పడం జరిగింది. సో ఇదండి మన భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కానీ లేదా ఇతర న్యాయమూర్తుల్ని, అంటే 1 + 33 మొత్తం 34 మంది న్యాయమూర్తుల్ని ఎన్నుకునే విధానం, సుప్రీంకోర్టుకు సంబంధించిన కేసెస్ కానీ, ఫస్ట్ జడ్జి కేసు కానీ, సెకండ్ జడ్జి కేసు కానీ ఉన్న ప్రాబ్లమ్స్ గురించి మొత్తం డిస్కస్ చేయడం జరిగింది. సో ఇలాంటివి ఇంకా చాలా వీడియోస్ మీకోసం తీసుకురావడం జరుగుతుంది. మీకేమన్నా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.